Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామంలో రేపు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు అయితే వెళ్ళడం జరుగుతుందండి. MVSR bulls Marthala Venkata Subbareddy గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. మొన్న జరిగినటువంటి బాక్రాపేట సీనియర్స్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతిని సాధించినటువంటి జత రేపు జరిగేటువంటి గౌరవరం సీనియర్స్ విభాగానికి రావడం జరుగుతుందండి. పోతున్నా అన్న, పోతున్నా. లక్ష్మీవారన్న జత వస్తున్నాయండి. గోపాలన్న జత రాలేదండి. ధర్మ దక్ష గిత్తలండి. లేదన్న, రావట్లేదు అనుకుంటా. టుమారో అండి, రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి వెళ్తున్నాయండి. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరం గ్రామం సీనియర్స్ విభాగానికి. ఎస్ఎస్ఆర్ బుల్స్ చూడాలండి, వస్తాయో లేదో తెలియదన్నా. రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, రెండో బహుమతి 80,000, మూడో బహుమతి 60,000, నాలుగో బహుమతి 40,000, ఐదో బహుమతి 20,000 అండి. అలాగే బహుమతి రాని ప్రతి జతకు కన్సలేషన్ బహుమతి కూడా నిర్వహించారు. మన ఊరికి ఒంగోలు జాతి అభిమానులు వచ్చారు, ఒంగోలు జాతి పశు పోషకులు వచ్చారు. వాళ్ళను ఉత్త చేతులతో పంపించకూడదని దృఢ సంకల్పంతో కన్సలేషన్ బహుమతి కింద జతకు 10,000 రూపాయలు ప్రకటించడం జరిగిందండి. గౌరవరం గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్ మంచి నిర్ణయం తీసుకున్నారు. యాంకర్ వెంకటరామరెడ్డి గారు అండి, కొండ వెంకటరామరెడ్డి గారు. వీరం బుల్స్ రాలేదండి. భూపాలన్న జత రాలేదు.
కొండు వెంకటరామరెడ్డి గారండి యాంకర్. ఎంసీఆర్ బుల్స్ వస్తాయండి. ఆర్కే బాబా బాబా జన ఆయన ఆర్కే బుల్స్ లేదండి, తెలియదండి, కనుక్కోలేదు, ఫోన్ చేయాలి, కనుక్కోలేదండి. హాయ్ అన్న, మదన్న thanks అన్న, కృష్ణన్న హాయ్ అన్న, హరీష్ యాదవ్ హాయ్ అండి. కేవీఎస్ రావట్లేదండి, కేవీఎస్ బుల్స్ కూడా రావట్లేదు. ఫ్రెండ్స్, రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి మన ఛానల్ నుండి కూడా లైవ్ ఉంటుంది. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేస్తూ ఉండండి. చంద్రుడన్న హాయ్ అన్న. కేఆర్బిఆర్ బుల్స్ రాలేదండి. ఆర్కే బుల్స్ ఫోన్ చేసి కనుక్కోవాలన్నా తెలియదు, వస్తున్నారో రాలేదు. ఎంసీఆర్ జత వస్తున్నాయండి. నవీనేశ్వర రెడ్డి అన్న hi. Okay friends, thank you, thanks for watching.